నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, 2024 సంవత్సరం జనవరి నెలలో మరి ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉందంటారా? ఒకవేళ గ్రహ మార్పు జరిగితే కనుక ఏ రాశులపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి శుక్రగ్రహము, రవి, బుధ ఈ మూడు గ్రహాల మార్పులు ఈ జనవరి నెలలో జరుగుతున్నాయి. శుక్రుడు వచ్చి 18 జనవరి 2024లో ధనుస్సు రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఈ రవి వచ్చేసరికి సంక్రాంతికి 15 జనవరి 2024లో మకర సంక్రమణం అంటాం కదా, మకర రాశిలోకి వస్తాడు. అలాగే ఈ బుధుడు 2 జనవరి 2024 సంవత్సరంలో మనకి డైరెక్ట్ అయ్యి మనకి వృశ్చిక రాశిలోకి వస్తాడనమాట. అలాగే ఈ బుధుడు 7 జనవరి 2024లో ధనుస్సు రాశిలోకి వస్తాడు. ఈ మార్పుల వల్ల 12 రాశుల్లో ఖచ్చితంగా మనకి మార్పులు అనేటటువంటివి సంభవిస్తాయి. అందులో మనం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుందమ్మా.
గురుగారు, 2024 సంవత్సరం మరి జనవరి నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? గ్రహ మార్పు ప్రభావం ఈ రాశి వారి పైన పడే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
ఖచ్చితంగా ఉంది. ఈ కన్యా రాశి వారికి మొత్తం మొట్టమొదటిగా మూడు గ్రహాలు మనకి ఈ జనవరి నెలలో మార్పు సంభవించబోతున్నాయి. ఈ శుక్రుడు 18 జనవరి 2024 సంవత్సరంలో ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అలాగే ఈ రవి 15 జనవరి 2024 సంవత్సరం సంక్రాంతి రోజు నుంచి మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అలాగే బుధుడు 2 జనవరి 2024 సంవత్సరంలో మనకి డైరెక్ట్ అయ్యి వృశ్చిక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా ఈ యొక్క బుధుడు 7 జనవరి 2024 సంవత్సరంలో ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఈ మార్పుల వల్ల ఏమవుతుందంటే మనకి ఈ బుధుడి యొక్క మార్పుల వల్ల మేనమామలతో విరోధాలు, ఆ తర్వాత వ్యాపారంలో కొంచెం మనం ఉద్ధరికిస్తాం కదా, ఆ డబ్బులన్నీ కూడా వెనక్కి రాకపోవడము, వ్యాపారం కొంచెం స్లోగా వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా సంఘటనలు జరుగుతాయి. అలాగే మనం తొందరపడి మనం నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా మనం నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. తొందరపడి మనం మాటల విసరడం వల్ల అవతల వాళ్ళు హర్ట్ అయ్యి మనకు దూరంగా ఆత్మీయులు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క కుజుడు నాలుగో ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి రీత్యా మనకున్నటువంటి స్థలాలను మనం అమ్ముకోకూడదు. ఆ తర్వాత కుటుంబ పరంగా కుటుంబంలో మనశ్శాంతి అనేటటువంటిది ఎప్పుడూ వాగ్వాదాలు, ఏదో గొడవలు ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి కట్టుగా ఉండి మంచిగా అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా, అంటే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా కుటుంబం అంతా కూడా బాగా చేసుకుంటారు. అలాగే ఈ యొక్క మనకి మకర సంక్రమణానికి ఈ రవి పంచమ స్థితిలోకి వస్తున్నాడు కాబట్టి కుటుంబంలో ఈ పండక్కి ఊర్లో అటు ఇటు వెళ్ళడం, ఆ తర్వాత ఉండి ఒకే చోట ఉంటే ఏమవుతుంది, డిస్కషన్స్ చేసుకోండి, నువ్వు నన్ను అప్పుడు అలా అన్నావు, నేను నిన్ను ఇప్పుడు ఇలా అన్నాను, ఈ విధంగా అనవసరమైనటువంటి విషయాల్లోకి లోపలికి వెళ్ళి కొంచెం గొడవలు పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
మరి అలాగే ఈ రాశి వారిలో వ్యాపార పరంగా కావచ్చు, ఇటు వృత్తి పరంగా కావచ్చు, మరి ఎలాంటి మార్పులు జరిగే అవకాశం ఉంది అని అంటారు? ఎలా ఉండబోతుంది ఈ రాశి వారు?
ఈ కన్యా రాశి వారికి వ్యాపారంలో మనకు కొన్ని రకాల వ్యాపారాలు బాగుండవు. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బాగుంటాయి. ఇనుము స్క్రాప్ బిజినెస్ చేయడము, ఆ తర్వాత ఇక్కడ మనకి ఐరన్ బేస్డ్ టాటా స్టీల్స్ ఇలాంటి మెకానిక్ షెడ్లు, ఆటోమొబైల్ షాపులు, ఇవన్నీ కూడా వ్యాపారాలు బాగుంటాయి. ఇక సాఫ్ట్వేర్ రంగం తీసుకున్నప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులు అవనివ్వండి, ఫ్యాక్టరీలు, ఈ ఐరన్తో నడిపినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఆ భాగంలో వీళ్ళకి ఏమవుతుందంటే చక్కగా లాభాన్ని పొందుతారు. కానీ కొత్త కొత్త సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అనేటటువంటివి రావడం జరగదు. అలాగే ఈ యొక్క గురు యొక్క ప్రభావం సరిగ్గా లేకపోవడం వల్ల ఫైనాన్స్ వ్యాపారాలు, చిట్ ఫండ్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఈ ఫైనాన్షియల్గా వీళ్ళు కొంచెం వెనకబడి ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే డబ్బుల విషయంలో 1కి 2 సార్లు మీరు ప్రయత్నం చేసుకోవాలా, రాకపోవడం అనేటటువంటిది ఉండదు. కాకపోతే కొంచెం 1కి 4 సార్లు ప్రయత్నం చేసుకొని లేట్గా మనకి రావడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
మరి అలాగే ఈ రాశి వారిలో రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ రాశి వారిలో రాజకీయ నాయకులకి యావరేజ్గా ఉంటుంది. అండ్ వీళ్ళు ఎలక్షన్స్లో గెలవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే నామినేటెడ్ పోస్టులు స్వల్పమైనటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి తప్ప పెద్ద ఈ యొక్క మినిస్టర్స్ క్యాబినెట్లోకి తీసుకోవడం ఇలాంటివి జరగవు.
మరి అలాగే ఈ కొంతమంది కోర్టు సమస్యలతో బాధపడే వారు ఉన్నారు. మరి ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా కన్యా రాశి వారిలో?
కోర్టు సమస్యల్లో బాధపడుతున్నటువంటి వాళ్ళు కొంతవరకు ఇంకా కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం ఉంది. సో కేసెస్ అనేటటువంటి పెండింగ్లో ఉంటాయన్నమాట. ఏదేమైనప్పటికీ కూడా ఈ కోర్టులకు వెళ్ళడం వల్ల చక్కటి నాలెడ్జ్ ఇవన్నీ కూడా జీవితం మీద ఒక అవగాహన అనేటటువంటిది వీళ్ళంతా కూడా నేర్చుకుంటారు.
మరి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకు అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. మనకి భర్త కూడా జీవిత భాగస్వామ్యం కూడా అనుమానంగా ఉండడము, ఆ తర్వాత తనను తానే నమ్మకపోవడము, ఇతరులు నమ్మకుండా ఉండడము, ఇలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటాడు. అండ్ విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు రాసినటువంటి వాళ్ళకి అందులో సెలెక్ట్ కాకపోయినా చక్కటి అనుభవము, చక్కటి మెరిట్ని వీళ్ళు చూసి తెచ్చుకుంటారమ్మా.
మరి అలాగే వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఇటు సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వివాహం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోతాయి. కానీ సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇంకా సంతానాలు కలగవు. ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
వీరికి గృహయోగం కానీ వాహనయోగం కానీ ఉంది అంటారా?
ఖచ్చితంగా మనకి వీళ్ళందరికీ కూడా వాహన యోగం ఉంది. అండ్ గృహయోగం దగ్గరికి వచ్చేసరికి గృహాలు ఇంకా కొనలేరనమాట. ఇంకొంచెం ఇప్పుడిప్పుడే ట్రయల్స్ వేస్తూ ఉంటారు.
మరి అమావాస్య తర్వాత కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత ఈ కన్యారాశి వాళ్ళు ఇంతవరకు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. అలాగే ప్రభుత్వ పరంగా మనకి ఏ విధమైనటువంటి సబ్సిడీలు ఇవన్నీ కూడా అందవు. మనం మన సొంత డబ్బుతో మనకున్నటువంటి పొలాలను అమ్ముకోవడం ద్వారా మరి ఈ కుజుడు ఈ యొక్క వ్యాపారాన్ని చేయిస్తాడు.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు? అలాగే సంక్రాంతి వస్తుంది, ఈ సంక్రాంతి సమయంలో ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వీరికి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
పరిహారాలు మనకి ఈ రాశి వాళ్ళు ఈ గురుడికి చేసుకోవాలి. గురు జపం, గురు స్తోత్రాలు, గురువుకి కిలోం పావు శనగల్ని, పసుపు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు దానం చేయాలి. అలాగే శ్రీ గురు దత్తాత్రేయుడు దగ్గరికి వెళ్ళి మనకి గాణగాపురం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఇతర గురువుల్ని చేసినా, మనం బ్రహ్మంగారిని చేసినా, రాఘవేంద్ర స్వామివారిని చేసినా ఏం పర్వాలేదు. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి యొక్క ఆరాధన ఖచ్చితంగా ఈ యొక్క గురుగ్రహాన్ని ప్రభావితం చేస్తుంది, శక్తివంతం చేస్తుంది. తద్వారా మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా మనం పోగొట్టుకోగలుగుతాం.
అలాగే గురువు గారు, కన్యా రాశి వారికి 2024 సంవత్సరం జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.